పూర్వం పటలీపుత్రం అనే రాజ్యాన్ని చంద్రగుప్తుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు.
మహామంత్రి, మన రాజ్యం కొన్ని సంవత్సరాల పాటు విస్తరిస్తూనే ఉంది. అది చాలా పెద్దది కావడం వల్ల నేను పరిపాలించడం కష్టంగా మారింది. నాకా ఒక్కగానొక్క కూతురు, తనకి పరిపాలించే పరిజ్ఞానం కూడా లేదు. నాకు ఇంత పెద్ద రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో అర్థం కావడం లేదు.
మహారాజా, నాదొక ఆలోచన, మీకు నచ్చితే అమలు చేద్దాం.
చెప్పండి మంత్రి గారు, ఏమిటది?
ఇంత పెద్ద రాజ్యాన్ని తమరొక్కరూ చూసుకోవడం అంటే పెద్ద చిక్కే. కానీ దానిని వివిధ రాష్ట్రాలుగా విభజించి వాటికి సరైన అధికారులను నియమిస్తే పని సులువవుతుందని నా అభిప్రాయం మహాప్రభో.
మీ ఆలోచన నాకు చాలా బాగా నచ్చింది మంత్రి గారు. వెంటనే అమలు చేద్దాం
అని ఆ రాజు తన విశాలమైన ఆ రాజ్యాన్ని వివిధ రాష్ట్రాలుగా విభజించి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క అధికారిని నియమించాడు. రాజు నియమించిన అధికారులందరూ చక్కగానే పరిపాలిస్తూ వచ్చారు. అటువంటి అధికారులు ఉండటం వల్ల రాజుకి కీర్తి కూడా పెరుగుతూ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత,
మహామంత్రి, ఇప్పటికీ నాకు ప్రశాంతంగా ఉంది. అవును మంత్రి గారు, మన రాష్ట్రాలు ఎలా ఉన్నాయి? ఈరోజు విశేషాలేంటి? అది మన రాష్ట్రాల్లో నియమించబడిన అధికారులందరూ సక్రమంగా పనిచేస్తున్నట్టేగా?
అంత బాగానే ఉంది మహారాజా. కాకపోతే విదర్భ రాష్ట్రాన్ని పాలించే అధికారి మట్టుకు లంచగొండి అని, దుర్మార్గుడని పేరు పడ్డాడు మహారాజా.
మీరు నిజమే చెప్తున్నారా మహామంత్రి? మీకున్న సమాచారం సరి అయినదేనా, లేదా ఎక్కడైనా లేనిపోని పుకారు పుట్టిందా?
లేదు రాజా, స్వయంగా ఆ రాష్ట్ర ప్రజలే నా దగ్గర మొరపెట్టుకున్నారు.
అందుచేత అతన్ని తొలగించి ఆ స్థానంలో మంచివాణ్ణి, ధర్మపరుణ్ణి నియమించాలని రాజు నిశ్చయించుకున్నాడు. కానీ విదర్భ రాజ్యం అరణ్యంకి దగ్గరగా ఉండటం వల్ల రాజనీతి నేర్చిన అధికారులు ఎవరూ దొరకలేదు. కానీ గోపన్న అనే గొల్లవాడు అడవిలో గోవులు కాస్తూ ఆ చుట్టుపక్కల ఉన్న జనాల సమస్యలు తెలివిగా తీరుస్తూ ఉండేవాడు. ఆ విషయాన్ని కొంతమంది ఊరి ప్రజలు రాజుగారి దగ్గర విన్నవించుకున్నారు.
ప్రభు, ఇక్కడికి పది ఆమడల దూరంలో ఒక అడవి ఉంది. ఆ అడవిలోని పశువులను కాచుకునే గొల్లవాడు ఒకడు ఉన్నాడండి. ఆ గొల్లవాడి పేరు గోపన్న.
వాడి బుద్ధి బలం ఏంటో కానీ ఎటువంటి సమస్యకైనా సరే అండి చక్కటి తీర్పు చెబుతాడండి.
అందుకనే రాజావారు ఇప్పుడు జనమంతా న్యాయం కోసం కచేరీలకు పోవడం మాని ఈ అడవిలో ఉండే గోపన్న వద్దకే పోతున్నారు.
ఈ మాటలు విన్న రాజుకు ఆశ్చర్యం కలిగింది.
ఒక గొల్లవాడిపైన ప్రజలందరికీ ఇంతటి నమ్మకమా? వీడెవడో గొప్పవాడై ఉండాలి
అని అనుకుని అతని తెలివితేటలు తెలుసుకోవాలని మారువేషంలో అడవికి వెళ్తాడు రాజు. అక్కడ గోపన్న ఇద్దరు అన్నదమ్ముల గొడవను తీరుస్తూ ఉంటాడు.
ఏం అన్నలు, ఇద్దరికీ అమ్మే కావాలంటే అట్టా? నాన్నని కూడా చూడాలి కదా. నాన్నకా ఖర్చు ఎక్కువ, పైగా పని కూడా చేయడు. అదే అమ్మకి వేలకింత ముద్దాడేస్తే పొద్దుత్తమాను పని చేస్తుంది.
నీకు మాత్రమేనా నాన్న ఖర్చు? నాకు మా ఇంటి దానికి కూడా ఇంటి పనిలో సహాయపడుతుంది. అమ్మే కావాలి నాకు కూడా.
ఎట్టా ఇద్దరికీ అమ్మే కావాలా? అది కూడా పని మనిషిలాగా. వాళ్ళిద్దరినీ వాళ్ళ మానాన్ని ఒగ్గేసినా వాళ్ళు బాగానే బతుకుతారు. మీ ఇండలో పనివాళ్ళు అవ్వడం కంటే అది వాళ్ళకి చాలా మంచిది. ఊర్లో వాళ్ళంతా మమ్మల్ని తిడుతారు. వయసు మళ్ళిన తల్లిదండ్రులను విడదీస్తే పొగుడుతారా? అది కాదు గోపన్న, మాకు ఇద్దరినీ చూసుకునే స్తోమత లేదు. ఇద్దరినీ పెంచే స్తోమత లేదని మీలో ఒకరిని అడవిలో వదిలేయలేదు కదా వాళ్ళు. ఇద్దరిని సమానంగానే చూసుకున్నారు కదా. మరి అట్టాంటప్పుడు మీరు కూడా వాళ్ళని ఇద్దరిని సమానంగా చూసుకోవాలి కదా. అట్టా కాదని వాళ్ళని విడదీశారు.
అంత డబ్బు మేమెక్కడి నుంచి తెచ్చేది?
అందుకే మీరిద్దరూ కలిసి వారిద్దరినీ చూసుకోండి. విడిపోయి వాళ్ళని వేరు చేస్తాం అనడం సరైనది కాదు.
ఇదంతా విన్న రాజుగారు అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అమ్మా, బాగా ఆకలవుతుందే, అన్నం పెట్టు.
ఊర్లో అందరి సమస్యలు తీర్చడమేనా? ఈ తల్లి గురించి ఏమన్నా ఆలోచించేది ఉందా?
ఏ అమ్మా, నీకేం తక్కువ? ఏమైంది ఇప్పుడు? నీకొచ్చిన సమస్య ఏంటో చెప్పు.
ఏమవడమేంట్రా, నీకు పెళ్లి చేసి చూడాలని నా ఆశ. అందుకోసం నీ మేనమామ కూడా వచ్చాడు. అదిగో నువ్వే విను, నిన్నేదో అడుగుతాడట.
ఏం మావయ్య చెప్పు, ఎలా ఉన్నారు?
అదేరా, ఎన్నాళ్ళు ఇలా మేకల్ని గొర్రెల్ని పెంచుకుంటావు? అదే నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే నేను చూసుకుంటాను కదా నిన్ను.
అలాగే మామా, నీ కూతుర్ని పెళ్ళాడతా. మా అమ్మ కోరిక కూడా అదే కదా. కానీ నీ దగ్గరికి రావడం ఏంటి? ఆ మేకలు గొర్రెలు మేపుకోవడంలో తప్పేముంది? నాకు నచ్చిన పనే కదా అది.
మావయ్య చెప్పిన మాట వినరా, బాగుపడతావు. మావయ్య నీడలో జీవితంలో బాగా ఎదుగుతావురా నువ్వు.
ఇప్పుడు నాకేం తక్కువమ్మా? అయినా ఒకరి నీడలో ఎదగాలని ఎప్పుడూ అనుకోకూడదు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎలా ఎదగగలం? ఇంకెప్పుడు ఈ ప్రస్తావన నా దగ్గర తీసుకురాకమ్మా.
మా బాగా బుద్ధి చెప్పాడులే అమ్మా నీ కొడుకు. ఉంటాను ఇంకా.
ఒరే గోపన్న, మరీ అంత ముక్కుసూటిగా మాట్లాడితే ఎలారా?
రాజుగారు అక్కడే అడవి మధ్యలో పశువులను కాచుకుంటూ ఉండే ఆ గోపన్నను తన కోటకి రప్పించాడు.
ఇదిగో అబ్బాయి గోపన్న, నిన్ను గురించి, నీ ధర్మగుణాన్ని గురించి, నువ్వు ఇచ్చే న్యాయ తీర్పు గురించి చాలానే విన్నాం. నిన్ను ఒక్కటే ఒక ప్రశ్న అడుగుతున్నాను, సూటిగా సమాధానం చెప్పు.
అడగండి మహారాజా.
జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు?
కాలంతో పాటు వాళ్ళ భావాలు ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకునే మనుషులను అస్సలు నమ్మకూడదు మహారాజా. కాలం ఎలా ఉన్నా కూడా భావాలు అలాగే ఉండే మనుషులను నమ్మండి.
శభాష్, నీ సమాధానం మాకు బాగా నచ్చింది. అందుకనే నిన్ను మా విదర్భ రాష్ట్రానికి అధికారిగా నియమిస్తున్నాను.
ప్రభు, తమకు నా మాట నచ్చితే నన్ను అభినందించండి కానీ నాకంత తాహత ఎక్కడదయ్యా అని తెలివితేటలు ఎక్కడివి? పైగా నాబోటి వాడికి ఇంతటి అధికారం అంటే లోకంలో నవ్వులాటగా ఉంటుందేమో.
కానీ రాజు ఆజ్ఞని దాటడానికి ఎవరికైనా వీలుందా? కాబట్టి మారుమాట చెప్పకుండా రాజాజ్ఞను శిరసా వహించి పదవిలోకి ప్రవేశించాడు గోపన్న. ఆ పదవి వచ్చిన తర్వాత కూడా గోపన్న తీర్పును గురించి ప్రజలంతా అనుకూలంగానే చెప్పుకోసాగారు. కానీ మరికొద్ది కాలానికే కొంతమంది రాజు వద్దకు వెళ్ళి,
ప్రభు, గోపన్న ఇది వరకటి గోపన్న కాదు. అతని బుద్ధి ఎప్పుడో మారిపోయింది. లంచాలు పట్టడం బాగా మరిగాడు
అంటూ ఫిర్యాదులు చేయసాగారు. ఆ ఫిర్యాదులు వినగానే రాజు తొందరపడక,
అధికారం అనగానే అందరికీ ఆశగానే ఉంటుంది. కిట్టని వాళ్ళు తరచూ ఇటువంటి వదంతులను, నీలాపనిందలను పుట్టించడం సహజమే. కనుక కల్లారా చూస్తేనే గాని మేము నమ్మలేము.
అయ్యో మహాప్రభు, వట్టి వదంతులనుకుంటున్నారు కాబోలు. అజమాయిషీ కోసం ధర్మన్న ఏనుగునెక్కి మరీ వెళ్తాడు. ఆయన వెంట గుర్రాలపైన స్వారీ చేస్తూ అంగరక్షకులుంటారు.
ఇంతవరకు బాగానే ఉంది ప్రభు. హుందా నిలబెట్టుకోవడానికి ఇలా చేస్తున్నాడు అనుకుందాం. కానీ ఇద్దరు నౌకర్లు ఒక పెద్ద మాన్పెట్టిని మోసుకుంటూ వెంటే తిరుగుతుంటారయ్యా. మరి ఇది ఎందుకు ఎప్పుడైనా వాకబు చేయించారా ప్రభు?
అని మళ్ళీ ప్రశ్నించారు. వాళ్ళ మాటలు రాజు మనసుకి నాటుకుపోయాయి. పెట్టె మాట చెవిని పడ్డంతో ఈ వింత ఏమిటో ప్రత్యక్షంగా తెలుసుకోవాలనే కుతూహలంతో రాజు విదర్భకు స్వయంగా బయలుదేరతాడు.
ఆయన సగం దారిలో ఉండగానే ఎక్కడికో అజమాయిషీ కోసం వెళుతున్న గోపన్న ఇంకా పరివారము కనిపించారు. గోపన్న వెంట నౌకర్లు మోసుకుపోతున్న మానుపెట్టి చూడగానే తను విన్న మాటలు నిజమేనని, లంచాల సొమ్ము దాచుకోవటానికే ఆ పెట్టె ఏర్పాటయిందని రాజుకి దృఢమైన ఉద్దేశం పాతుకుపోయింది. రాజుగారు గోపన్నని పలకరించి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ,
ఏమయ్యో గోపన్న, నీవు మోయించుకొస్తున్న ఈ దస్తుశిస్తులు భారంగా ఉన్నట్టున్నాయే.
మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?
అదే నీ దగ్గరున్న ఇనపపెట్టె గురించే. అందులో ఏం దాచిపెట్టావేంటి?
అది అది మహారాజా, అందులో ఏమి లేవు.
ఏది చూద్దాం
అని చలోక్తిగా అంటూ ఆత్రంతో ఆ మానుపెట్టె మూత తీయించి చూశాడు. చూడగా ఏముంది
ఏముంది ఇందులో? ఆశ్చర్యంగా ఉందే. నేను ఇంకా ప్రజా సొమ్మంతా దోచుకుని ఈ పెట్టెలో పెట్టాడనుకుంటే ఇందులో ఏంటి ఈ చివికిన గుడ్డలున్నాయి?
రాజా, ఈ అధికారానికి రాకముందు నేను ఎప్పుడూ వేసుకునే ఆ పాత చివికిన బట్టలే ఉంటాయి మహారాజా.
అది సరే, ఎందుకు గోపన్న?
ప్రభు, ఇప్పుడు నాకు పట్టిన ఈ నడుమంతరపు సిరి వల్ల నా కళ్ళు నెత్తి మీదకి రాకుండా నా పూర్వచరిత్రను విజ్ఞప్తికి చేస్తూ ఉంటాయి. నా పూర్వచరిత్ర మర్చిపోయానంటే నాలో నీతికి ధర్మానికి తావుండదు. కాబట్టి నేను చెప్పే తీర్పులో కూడా న్యాయం ఉండదు. నా నిజస్థితి నాకు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉండడానికే ఇలా చేస్తున్నాను మహాప్రభు.
అయ్యో గోపన్న, నేను నీ గురించి తప్పుగా అనుకున్నాను. సభాష్ గోపన్న, నిజంగా నువ్వు ధర్మావతారమే.
అని రాజు మెచ్చుకున్నాడు.